Page number fifty nine content ఇక్కడ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు ఇంకా. Okay, new company registration process, goods Suvidha provider, tax components, old tax, new tax, ledger లెవెల్లో ట్యాక్స్ ఇవ్వచ్చు, ఐటెం లెవెల్లో ట్యాక్స్ ఇవ్వచ్చు, ట్యాక్స్ ఇన్వాయిస్ అంటే ఏంటి, బిల్ ఆఫ్ సప్లై అంటే ఏంటి. సో మనకి లిస్ట్ ఆఫ్ స్టేట్ కోడ్స్, ఏ స్టేట్కి ఏ టూ డిజిట్స్ కోడ్ ఇచ్చారనేది కూడా అబ్రివేషన్ కోడ్ రెండు ఇచ్చి ఉంటారో చూసుకోవచ్చు. మీకు ఫ్రీగా టైం ఉన్నప్పుడు చదవండి. తర్వాత టోటల్ ఎన్ని ట్యాక్సెస్ ఉంటాయి? ఎయిటీన్ ట్యాక్సెస్ ఉంటాయి. ఎయిటీన్లో మనకు అవసరమైంది వన్ త్రీ బి, మిగతాటివన్నీ సిఏలు ఆడిటర్లు చేస్తారు. తర్వాత important abbreviations, PAN number, TAN number, TIN number, I R P, I R N, Q R, ఇవన్నీ కూడా మీరు మెటీరియల్ ఉంటాయి చూసుకోవచ్చు. ఇప్పుడు మన యొక్క ప్రాబ్లమ్స్. ఓకే చూడండి, ఫస్ట్ వన్ చూడండి, Kundana super market new company create చేస్తున్నా. రియల్ టైంలో మీ కంపెనీ అడ్రస్ ఇవన్నీ ఇవ్వాలి మాకు. ఇది ఒరిజినల్ కంపెనీ, ఇది ఒరిజినల్ కంపెనీ. ఒక్కసారి క్రియేషన్ చేసుకోవాలి, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. స్టేట్ ఆంధ్రప్రదేశ్. ఒక్కసారి ఫిలప్ చేసుకుంటారో మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. బుక్స్ బిగినింగ్ ఫ్రమ్ అంటే వన్ ఏప్రిల్ ఇవ్వాలి. Control A save. Maintain accounts first option yes పెట్టండి, బిల్ వైజ్ నో పెట్టండి. Maintain inventory, integrate accounts with inventory two options yes పెట్టండి. ఇక్కడ గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ ఇప్పటి నుంచి ఎస్లో ఉంటుంది. ఎంటర్. సో మీది మీ ప్రజెంట్ బిజినెస్ లొకేషన్ ఎక్కడ ఉంది? ఆంధ్రానా, తెలంగాణ, కర్ణాటకనా, తమిళనాడా? ఆంధ్ర. మీరు రెగ్యులరా, కాంపోజిషనా, రెగ్యులరా సెజా? ఒకవేళ అదర్ కంట్రీస్కి ఏమైనా చేస్తూ ఉంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ సెజ్ కూడా పెట్టుకోవచ్చు, వ్యాట్ మీద ఏమైనా ఉంటే. ఓకే, సో ఇప్పుడు మనం రెగ్యులర్. మీ కంపెనీ జిఎస్టీ నెంబర్ ఏముంది?
Me company G S T number thirty seven A B C D E six seven three seven three four A one Z Y. Control C copy, control V paste. నువ్వు గవర్నమెంట్కి మంత్లీనా క్వార్టర్లీ వేస్తావా? Monthly. Yes or no? Yes. Okay. So మనము ట్యాక్స్ అనేది బిజినెస్కి మూడు రకాలుగా ఇవ్వచ్చు. లెడ్జర్ లెవెల్ ఇవ్వచ్చు, కంపెనీ కోడ్ లెవెల్ ఇవ్వచ్చు, ఐటమ్ లెవెల్ ఇవ్వచ్చు. ఇప్పుడు కంపెనీ కోడ్ లెవెల్లో ట్యాక్స్ ఇవ్వాలంటే ఇక్కడ సెటప్ చేయొచ్చు. ఎస్ అంటే మీ బిజినెస్లో ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఐటమ్సే ఉన్నాయనుకోండి, ఇంకా ఎయిటీన్ లేవు, ఫార్టీ లేదు, జీరో పర్సెంట్ లేవు, ఓన్లీ ఫైవ్ పర్సెంట్ ఐటమ్సే ఉన్నాయి. అప్పుడు నువ్వు కంపెనీ కోడ్ లెవెల్లో ట్యాక్స్ ఇవ్వచ్చు. లేదు సార్ జీరో పర్సెంట్ ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి, ఎయిటీన్ ఉన్నాయి, ఫైవ్ ఫార్టీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయనుకోండి. సో అప్పుడు నువ్వు కంపెనీ కోడ్ లెవెల్లో ట్యాక్స్ ఇవ్వకూడదు. జస్ట్ ఎలా ఇవ్వాలనేది ఒకసారి చూపిస్తున్నాను. Specify details here, H S N number తీసుకోవచ్చు, specify details here, taxable five percent ఇలా ఇవ్వచ్చు. ఇంటర్ స్టేట్ థ్రెషోల్డ్ లిమిట్, మీ sales invoice fifty thousand amount దాటింది అంటే ఈవే బిల్ ఇవ్వాలి. ఫిఫ్టీ థౌసండ్ బిలో ఉంటే అవసరం లేదు. అది విత్ ఇన్ the state అయినా అదర్ స్టేట్ అయినా. Tally Prime సెవెన్ పాయింట్ జీరోలో మనం డిస్కస్ చేస్తున్నాం. ఇలా ఇవ్వచ్చు మా. ఓకే, సో ఇలా ఇచ్చి సేవ్ చేయొచ్చు. కంపెనీ కోడ్ లెవెల్లో ట్యాక్స్ ఇవ్వాలి అనుకుంటే. లేదు సార్ నాకు అన్ని ట్యాక్స్ రకాలు ఉన్నాయంటే ఇక్కడ ఇవ్వకూడదు. Not defined, not defined. Okay, save చేస్తాం. నో పెట్టేయండి. జిఎస్టీ కూడా ఎస్ పెట్టాలి. Export, save. Once టాలీలో కంపెనీ క్రియేషన్ చేస్తూనే twenty eight groups, two ledgers, twenty four voucher type keys pre డిఫైన్డ్గా ఉంటాయి. కావాలంటే చూసుకోండి. గ్రూప్స్ లెఫ్ట్ సైడ్లో చూడండి, twenty eight groups, ledgers cash, profit and loss, voucher types twenty four. Tally Prime seven point zero latest వర్షన్లో discuss చేస్తున్నాం. ఓకే, ఇప్పుడు మనం క్రియేట్ లేకి వెళ్దాం, లెడ్జెస్ లేకి వెళ్దాం. లెడ్జెస్లో ఏమేమి ఉన్నాయో చూద్దాం. First capital, H D F C bank, purchase, Kalyan super market, Vizag. క్యాపిటల్కి capital తీసుకోవాలి. Control A, save. Next ఏముంది? H D F C bank, bank accounts. Real టైంలో అకౌంట్ నెంబర్ ఇవన్నీ ఒక్కసారి ఇచ్చుకోవాలమ్మా, మళ్ళీ మళ్ళీ అవసరం లేదు. స్విఫ్ట్ కోడ్ అంటే ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ జరిగితే స్విఫ్ట్ కోడ్ తీసుకోవాలి. Control A. Next purchase, Purchase accounts. కొందరికి పర్చేజ్ అకౌంట్ తీసుకున్న తర్వాత ఇక్కడ H S N and S S C details, G S T rate and related details కనిపించవు. అప్పుడు ట్యాక్స్ పడదు. అప్పుడు మీరు ఏం చేసుకోవాలంటే ఇక్కడ జిఎస్టి అప్లికబిలిటీ అంటే మీరు కొత్తగా ఎంటర్ అవుతున్నారు కాబట్టి ఇది ఇక్కడ not applicable ఉంటుంది. Not applicable ఉంటే కింద కొన్ని ఆప్షన్స్ కనిపించవు. అప్పుడు మీరు ఏం చేయాలి, ఒక్కసారి అప్లికబుల్ పెట్టుకోవాలి. అప్పుడు ఈ ఆప్షన్స్ వస్తాయి. అంటే నేను చెప్పాను కదా, కంపెనీ లెవెల్లో అయినా ట్యాక్స్ ఇవ్వచ్చు, లెడ్జర్ లెవెల్ అయినా ట్యాక్స్ ఇవ్వచ్చు అని చెప్పాను కదా. ఇక్కడ లెడ్జర్ లెవెల్లో ట్యాక్స్ ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే. ఇక్కడ కూడా ఇవ్వచ్చు ట్యాక్స్, హెచ్ఎస్ఎన్ నెంబర్ ఇవ్వచ్చు, ఇక్కడ కూడా నువ్వు ట్యాక్స్ ఇవ్వచ్చు. కానీ ఇక్కడ ఇవ్వకూడదు, ఇక్కడ ఆడిటర్లు ఇచ్చుకుంటారు. మనం ఏం చేయాలి, ఐటెం లెవెల్లో ఇద్దాం. ఓకే, గూడ్స్ అని తీసుకోండి, save. Next Kalyan super market, sundry creditors. Real టైంలో మీకు ఇన్వాయిస్లో వారి యొక్క డీటెయిల్స్ ఉంటాయి, అన్నీ ఇచ్చుకోవాలా. ఒరిజినల్ ఇన్వాయిస్లో చూపిస్తా. వైజాగ్ జస్ట్ ఎగ్జాంపుల్ ఇస్తున్నా. ఇక్కడ నువ్వు పర్చేజ్ చేసేటప్పుడే వారు రెగ్యులరా, కాంపోజిషనా, అన్రిజిస్టర్డా అనేది మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. రెగ్యులర్ అని ఇచ్చాను, వారి యొక్క జిఎస్టీ నెంబర్ ఇక్కడ ఇవ్వాలి. Control C copy, control V paste, regular. ఇక్కడ నెగిటివ్ ఎందుకు చూపిస్తుంది, ఇది ఒరిజినల్ కాదు కాబట్టి జిఎస్టీ నెంబర్ మనం ప్రాక్టీస్ కోసం తీసుకుంటాం. బట్ రియల్ టైంలో తీసుకునేటప్పుడు ఈ ఎర్రర్ రాదు. Save. Next sales, sales accounts. ఇక్కడ కూడా మీకు not applicable ఉంటుంది. అప్పుడు మీరు ఏం చేయాలి, అప్లికబుల్ తీసుకోవాలి. Ramya store, sundry debtors. Real టైంలో వారి యొక్క అడ్రస్ ఇవన్నీ మనం ఇచ్చుకోవాలి. కడప. సో రెగ్యులరా కాంపోజిషనా? రెగ్యులర్. వారి యొక్క జిఎస్టీ నెంబర్ టైప్ చేసుకోవాలి. Control C, control V, save. Next rent paid, indirect expenses, control A. ఇంకా మిగతా వాటికన్నీ అవసరం లేదు మా services. Next discount received, indirect incomes. Next telephone charges, indirect expenses. Next commission received, indirect incomes. ఈ విధంగా లెడ్జెస్ చేయాలి. ఇంకా ఏమున్నాయి? మెయిన్గా ట్యాక్సెస్ ఉన్నాయి. C G S T, S G S T within the state, Vizag or Kadapa రెండు విత్ ఇన్ the స్టేటే. C G S T, duties and taxes, type of duty and tax అంటే G S T, C G S T, S G S T, duties and taxes, G S T, S G S T. Save, escape. So ఇప్పుడు మనం ఫస్ట్ యూనిట్స్లోకి వెళ్దాం. యూనిట్స్లో ఏమేమి ఉన్నాయో చూడండి. ఎలా పర్చేజ్ చేస్తున్నాం మనం? బాటిల్స్లో పర్చేజ్ చేస్తున్నాం, నెంబర్స్లో పర్చేజ్ చేస్తున్నాం, కేజీస్లో పర్చేజ్ చేస్తున్నాం, పీసెస్లో పర్చేజ్ చేస్తున్నాం, కేసెస్లో పర్చేజ్ చేస్తున్నాం. మనము బిఫోర్ మాన్యువల్గా టైప్ చేసేవాళ్ళం. జిఎస్టీలోకి వచ్చిన తర్వాత అలా సెట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఓకే, డైరెక్ట్గా మనకు ప్రీ డిఫైన్డ్గా టాలీ కంపెనీ వాళ్ళే యూనిట్ క్వాంటిటీ కోడ్ అని ఇచ్చేసి ఉంటారు. చూద్దాం. బీటీ స్మాల్ లెటర్లో తీసుకోండి. ఇక్కడ ఫార్మల్ నేమ్ ఇవ్వాల్సిన అవసరం లేదు, మీరు జస్ట్ ఇక్కడ టైప్ చేయండి బాటిల్స్ అని. బీటీఎల్, ఎన్ఓఎస్, నెంబర్స్. ఇది జిఎస్టీ ఆప్షన్ ఎస్ పెడితేనే వస్తుంది మా, లేకపోతే రాదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఏమున్నాయి? KG, kilograms. So తర్వాత P C, pieces, C S, C T N, cartons. ఇంకా ఎన్నైనా ఉండొచ్చు. పీకే, ప్యాక్స్. ఇంకేముంటాయి? బిఎక్స్, బాక్సెస్. ఇలా చాలా ఉంటాయి. ఎప్పుడైతే నువ్వు G S T F G S T option yes పెడతావో ఆటోమేటిక్గా అది ఇక్కడ వచ్చేస్తుంది. ఎస్కేప్ ఇచ్చి. ఇప్పుడు దీంట్లో గ్రూప్స్, కేటగిరీస్ లేవు. మీరు కావాలంటే పెట్టుకోవచ్చు. స్టాక్ ఐటమ్ ఫస్ట్ ఏముంది? డాబర్ ఆమ్లా హెయిర్, బీటీ. చూడండి, సమ్ టైమ్స్ మీకు ఇక్కడ not applicable ఉంటుంది. అప్పుడు కింద ఆప్షన్స్ హైలైట్ అవ్వవు. మీరు ఏం చేయాలి? బ్యాక్ వెళ్ళి అప్లికబుల్ పెట్టు. ఇక్కడ నువ్వు పర్చేజ్ చేసే ఐటమ్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన హెచ్ఎస్ఎన్ నెంబర్ అనేది నువ్వు ఇవ్వాలి. నువ్వు కంపెనీ కోడ్ లెవెల్లో ట్యాక్స్ ఇచ్చావనుకో, ఇక్కడ ఆటోమేటిక్గా తీసేసుకుంటది, నువ్వేం ఇవ్వాల్సిన అవసరం లేదు. అలా కాదు కదా, ఐటమ్ మీద ఎంతైతే ఉందో అది ప్రజెంట్ ఏదైతే ఉందో అదే తీసుకోవాలనుకుంటున్నావు కాబట్టి స్పెసిఫై డీటెయిల్స్ ఇయర్ తీసుకోవాలి. మన హెచ్ఎస్ఎన్ నెంబర్ ఏముంది ఇక్కడ? డబల్ వన్ డబల్ టూ ఉంది. So item name Dabur ఆమ్లా పేరు. ఇక్కడ ప్రజెంట్ ట్యాక్స్ ఏదైతే ఉందో అది తీసుకోవాలనుకుంటున్నాం, స్పెసిఫై డీటెయిల్స్ ఇయ్యాలి. సో ఇక్కడ ఎగ్జామ్టా, నిల్ రేటెడా, నాన్ జిఎస్టీనా, ట్యాక్సబులా అంటుంది. సో నువ్వు పర్చేజ్ చేసేటప్పుడే అక్కడ ఉంటుంది ట్యాక్స్. ట్యాక్సబుల్ అంటే ఐటమ్ మీద ట్యాక్స్ ఉంటుంది. నాన్ జిఎస్టీ అంటే alcohol, liquor, okay, petrol, diesel అవి నాన్ జిఎస్టీ కిందకి వస్తాయి. ఎగ్జామ్ట్ అంటే నిల్ రేటెడ్ అన్న జిఎస్టీ జీరో పర్సెంట్ ఐటమ్స్ వస్తాయి. ఓకే, సో ఇప్పుడు మనకు insurance, health insurance, life insurance, vegetables, okay, so ఇవన్నీ ఉన్నాయి కదా, అవి నిల్ రేటెడ్ అండ్ ఎగ్జామ్టెడ్ కిందకి వస్తాయి. ఇప్పుడు మనం ట్యాక్స్ ఇవ్వాలి ఫైవ్ పర్సెంట్. ఇక్కడ గూడ్స్ అని తీసుకోండి. నెక్స్ట్ వన్ ప్లస్ బడ్స్ ఎలా పర్చేజ్ చేస్తున్నాం నెంబర్స్లో, H S N number two two four four, percentage ఎంత eighteen. Next Horlicks K G seven seven six six, five percent. Titan Neo P C triple eight one, eighteen percent. Next Coca Cola C S double two zero two, forty percent. ఇలా ఈ విధంగా మనం ఐటమ్స్ అన్ని క్రియేషన్ చేసుకోవాలి. ఏవైనా మిస్టేక్ చేసామంటే ఎక్కడ వెళ్ళొచ్చు? ఎస్కేప్, ఎస్కేప్, ఆల్టర్లోకి వెళ్ళి నువ్వు లెడ్జెస్ అయినా మాడిఫికేషన్ చేసుకోవచ్చు. లేదు అంటే స్టాక్ ఐటెంలోకి వెళ్ళి ఐటమ్స్ అయినా మార్చొచ్చు, హెచ్ఎస్ఎన్ నెంబర్ అయినా మార్చొచ్చు, ట్యాక్స్ అయినా మార్చొచ్చు. ఓకే, సో ఈ విధంగా మనము కంపెనీ క్రియేషన్, లెడ్జర్ క్రియేషన్, తర్వాత ఐటమ్స్ ట్యాక్స్ క్రియేషన్ ఇవన్నీ కూడా చేద్దాం, క్లియర్గా చేయాలి. ఓకే, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఇంకా డైరెక్ట్గా వెళ్ళి ఓచర్స్ పోస్టింగ్ చేస్తాం. ఓకే, ఓచర్స్లోకి వెళ్దాం, రిసిప్ట్లోకి వెళ్తున్నాను, డేట్లో మారుస్తున్నాను వన్ ఫోర్.
Capital amount ఎంత? Five lakhs cash. Control A, save. Next contra date మార్చండి, two four. Cash deposit in S B I bank, H D F C bank. Control A, save. Next purchase date మార్చండి, త్రీ ఫోర్. పర్సన్ ఎవరు ఇక్కడ? Kalyan super market. Control A, control A, purchase. ఇక్కడ ఐటమ్స్ తీసుకోవాలి. డాబర్ క్వాంటిటీ ఎన్ని? హండ్రెడ్. రేట్ ఎంత? Two hundred. Next one plus two hundred, eight hundred. Next Horlicks three hundred, five hundred. Next Titan hundred, twelve hundred. Next Coca Cola hundred, one thousand. So టోటల్గా ఫైవ్ ల్యాక్స్ ఫిఫ్టీ రూపీస్కి మనము పర్చేజ్ చేసాం. ఈ అమౌంట్ పైన ఉంటే అది ఐటమ్ స్పేస్, అమౌంట్ కిందికి వస్తే అది లెడ్జర్ స్పేస్. ఇక్కడ సిజిఎస్టి, ఎస్జిఎస్టి ట్యాక్స్ ఇవ్వాలి. ఈ ఐదు లక్షల యాభై వేల మీద మనకి సిజిఎస్టి నలభై తొమ్మిది వేల నాలుగు వందల యాభై, ఎస్జిఎస్టి నలభై తొమ్మిది వందల తొమ్మిది వేల నాలుగు వందల యాభై తీసుకుంది. టోటల్ కలిపితే ఆరు లక్షల నలభై ఎనిమిది వేల తొమ్మిది వందలు తీసుకుంది. ఓకే సార్, ఇప్పుడు ఈ డాబర్ మీద ఫైవ్ పర్సెంట్ ఎంత ట్యాక్స్ పడింది, వన్ ప్లస్ మీద ఎయిటీన్ పర్సెంట్ ఎంత ట్యాక్స్ పడింది, హార్లిక్స్ మీద ఫైవ్ పర్సెంట్, టైటన్ మీద ఎయిటీన్ పర్సెంట్, కోకోకోలా మీద ఫార్టీ పర్సెంట్. సపరేట్ సపరేట్గా ఐటమ్ వైజ్గా నాకు ఎంత ట్యాక్స్ పడిందో నేను తెలుసుకోవాలి. అప్పుడు ఎలా? రైట్ సైడ్లోనే related reports, G S T tax analysis, Alt F one expand. Dabur ఇరవై వేలకు నువ్వు పర్చేజ్ చేసావు, థౌజండ్ రూపీస్ ట్యాక్స్ పడింది. ఫైవ్ పర్సెంట్ డివైడ్ చేస్తే C G S T two point five, S G S T two point five, five hundred five hundred. One lakh sixty థౌసండ్కి నువ్వు పర్చేజ్ చేసావు one plus buds, eighteen percent tax, twenty eight thousand eight hundred tax పడింది. దాన్ని బై టూ చేస్తే fourteen four hundred, fourteen four hundred. ఇది eighteen percent tax. One lakh fifty thousand Horlicks purchase చేసావు, సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ tax పడింది, five percent, two point five two point five, three seven five zero three seven five zero. Next one lakh twenty thousand, twenty one thousand six hundred tax పడింది, eighteen percent tax, ten thousand eight hundred ten thousand eight hundred. One lakh మీద ఫార్టీ పర్సెంట్ ట్యాక్స్ పడింది, ఫార్టీ పర్సెంట్ అంటే twenty percent twenty percent separate. Total కలిపితే ninety eight thousand nine hundred tax పడింది. దాన్ని బై టూ చేస్తే C G S T forty nine thousand four fifty, S G S T forty nine thousand four fifty. ఇక్కడ provide G S T e-way bill details అడుగుతుంది, no need, no bit. Control A, save.
ఓకే, ఇప్పుడు సేల్స్లోకి వెళ్దాం. ఎఫ్ ఎయిట్ డేట్ మార్చండి, ఫైవ్ ఫోర్. ఐటమ్స్ని పర్చేజ్ చేసాం, ఇప్పుడు కస్టమర్కి సేల్ చేస్తున్నాం. Ramya store, control A control A, sales Dabur eighty profit add చేసుకుని సేల్ చేస్తున్నాం. Next Horlicks hundred, seven hundred. Next one plus two hundred, one thousand. Next Titan fifty, fifteen hundred. Next Coca Cola fifty, twelve hundred. Four lakhs twenty nine థౌసండ్కి మనం సేల్ చేసాం. ఇప్పుడు tax thirty nine thirty nine. Okay, ఇప్పుడు ఇక్కడ డాబర్ మీద ఎంత ట్యాక్స్ పడింది, హార్లిక్స్ మీద ఎంత ట్యాక్స్ పడింది, వన్ ప్లస్ మీద ఎంత ట్యాక్స్ పడింది తెలుసుకోవాలంటే related reports, G S T tax analysis, alt F one expand. Twenty four thousand మీద ట్వెల్వ్ హండ్రెడ్ ట్యాక్స్ పడింది. బై టూ చేస్తే two point five two point five. Seventy thousand మీద three thousand five hundred tax పడింది. టూ ల్యాక్స్ మీద థర్టీ సిక్స్ థౌసండ్ ట్యాక్స్ పడింది. సెవెంటీ ఫైవ్ థౌసండ్ మీద thirteen thousand five hundred tax పడింది. సిక్స్టీ థౌసండ్ మీద ట్వంటీ ఫోర్ థౌసండ్ ట్యాక్స్ పడింది. టోటల్ కలిపితే seventy eight thousand two hundred. దాన్ని బై టూ చేస్తే థర్టీ నైన్ థర్టీ నైన్. ఇక్కడ సేల్స్లో యాభై వేలు దాటిందంటే కింద ఇక్కడ ఈవే బిల్ ఇవ్వమని అడుగుతారు. దానికి సపరేట్గా పోర్టల్ ఉంటుంది, నో నీడ్, నో పెట్టేసి సేవ్ చేయండి. ఎస్కేప్, రిసిప్ట్ డేట్ మార్చండి, సెవెన్ ఫోర్. రిసిప్ట్ అంటే ఎవరి నుంచి? రమ్య. ఫైవ్ ల్యాక్స్ మనం సేల్ చేసాం, టూ ల్యాక్స్ ఇచ్చాడు. చెక్ అంటే H D F C bank, control A, payment. So nine four Kalyan super market fifty thousand cash. Payment rent ten four forty thousand cash. Receipt ఇవన్నీ మీకు తెలిసినట్టువే. Twelve four discount received ten thousand payment date ఇవన్నీ మీకు తెలిసినట్టు మామ, కొత్త ఏముండవు. ఇంతే స్పీడ్గా మీరు రియల్ టైంలో పనిచేయాలి. ఇప్పుడు మీరు చేసిన దాన్ని చూడాలంటే డే బుక్లో వెళ్ళాలి. Alt F two one four thirty four ఆ మంత్లో చేసిన ట్రాన్సాక్షన్స్ అన్ని కనపడతాయి. Profit and loss alt F one expand, net profit sixty thousand.
Stock summary, F twelve configure, show goods inwards, show goods outwards, control A. Inwards అంటే పర్చేజెస్, అవుట్వర్డ్స్ అంటే sales, remaining closing balance. Hundred purchase చేశాడు, ఫిఫ్టీ సేల్ చేసావు, ఫిఫ్టీ ఉన్నాయి. డాష్ బోర్డ్లో వెళ్తే రిపోర్ట్స్ అన్ని ఒకే చోట కనపడతాయి. Trading details, assets and liabilities, cash and bank balance, display more reports, trial balance. Alt F అని ఇస్తే debit balance, credit balance equal అవుతుంది. Account books, cash and bank balance. Time అవుతుందా అందుకోసం. Purchase register, sales register, receipt register, payment register, contra register. Statistics కాంట్రాలో ఒకటి ఉంది, పేమెంట్లో త్రీ ఉన్నాయి, పర్చేజ్లో వన్ ఉంది, రిసిప్ట్లో ఫోర్ ఉన్నాయి. Groups, ledgers, items, vouchers, units. Inventory books, stock item, monthly report. Hundred purchase చేసావు, ఫిఫ్టీ సేల్ చేసావు, ఫిఫ్టీ ఉన్నాయి. డాబర్ హండ్రెడ్ పర్చేజ్ చేసావు, ఎయిటీ సేల్ చేసావు, ట్వంటీ ఉన్నాయి. Monthly report check monthly report check చేసుకోవడం. Statements of inventory, purchase sales రెండు పక్క పక్కనే ఎంత ప్రాఫిట్ అనేది కూడా చూపిస్తుంది. ఈ విధంగా మీరు చూసుకోవాలి. ఫైనల్ గా G S T reports, G S T R one. Okay, ఇక్కడ మనం చేసిన డూప్లికేట్ కాబట్టి ఇక్కడ అన్సర్టైన్ ట్రాన్సాక్షన్స్ అని చూపిస్తుంది. రియల్ టైంలో మీకు క్లారిటీగా చూపిస్తుంది. జిఎస్టీఆర్ వన్ అంటే సేల్స్, జిఎస్టీఆర్ త్రీ బి అంటే పర్చేజ్ సేల్స్. ఈ విధంగా మనం చేయాల్సి వస్తుంది. నా కంప్లీట్ చూపిస్తాను ఒకసారి. జిఎస్టీఆర్ వన్ చూడండి, నవంబర్ మంత్ చూపిస్తాను. One eleven thirteen eleven seventy taxable amount, I G S T, C G S T అంటే ట్యాక్స్ అమౌంట్. ఇది G S T R one, G S T R three B period one eleven thirty eleven. Alt F one expand, nature view, ఈ ఒరిజినల్ అకౌంట్స్. ఈ విధంగా మనం జిఎస్టీకి సంబంధించిన కాన్సెప్ట్స్ని మనం ఎంటర్ చేయాల్సి వస్తుంది. Okay, clear? So second problem tomorrow explain చేస్తాం. ఓకేనా? ఎనీ డౌట్స్ మా దీంట్లో? Any one please let me confirm. క్లియరా? Done guys. ఇవి చేయండి ఒకటి రెండు సార్లు. టుమారో రిమైనింగ్ ప్రాబ్లమ్స్ డిస్కస్ చేస్తాను. ఓకే, యా.